రిపోర్టరు తీన్మార్ మల్లయ్య, TEENMAR MALLANNA కార్లో పోతుంటే ఓ ఇంటర్వ్యూ అడిగితే బీఆర్ఎస్ పార్టీ త్వరలో బీజేపీలో విలీనం అవుతుంది, బీఆర్ఎస్ ఎల్పీ అంట, బీఆర్ఎస్ ఎల్పీ త్వరలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుందని జ్యోతిష్యం చెప్తుండు. అరే మళ్ళీ నీకేమైనా సిగ్గు లజ్జ మానం మర్యాద ఏమైనా ఉన్నదిరా? బీజేపీలో విలీనం అవుతుంది అనడానికి ఏమైనా ఆధారం ఉందారా? నోటికి ఏదొస్తే అదేనా మాట్లాడేది? ఇన్ని రోజులు ప్రజల్ని మభ్యపెట్టినావు. నీ ఛానల్లో ఏది మాట్లాడితే అది జనాలని అదే కరెక్ట్ అనేలాగా జనాల మెదల్లో నింపినావు. ఎన్ని రోజులు రా ఈ అసత్య ప్రచారాలు, పుకార్లు, ప్రాపగండాలు? 4-5 సంవత్సరాల నుంచి నిన్ను భరిస్తున్న ప్రజలకు తెలుసురా నువ్వు ఎలాంటి నువ్వు. సిగ్గుందారా? ఒక మనం మాట్లాడితే దానికి ఏమైనా అథెంటికేషన్ ఉందా? నువ్వే పెద్ద మేధావి, నువ్వే జర్నలిస్టువి, నువ్వే పోలీసు, నువ్వే జడ్జిమెంటు, నువ్వే జడ్జివి. ఏం మాట్లాడుతున్నావురా? ఇదేమన్నా బీఆర్ఎస్ పార్టీ అంటే TEENMAR MALLANNA సైన్యాన్ని తీసుకుపోయి BC JACలో విలీనం చేసినట్టు అనుకుంటున్నావా? పూటకో నినాదంతో బయటకు వెళ్ళినట్టు అనుకుంటున్నావా? 7200 TEENMAR MALLANNA SAINYAM, జనసమితి, కాంగ్రెస్, బీజేపీ, నువ్వు తిరగని పార్టీ ఏముందిరా? బీఆర్ఎస్ పార్టీ అంటే అంత చులకన కనపడుతుందా రా? ఏది మాట్లాడితే జనాలు నమ్ముతారు అనుకుంటున్నావా ఏంది? కాస్త మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. మొన్న కవిత గురించి కూడా ఏదేదో మాట్లాడినావు, చూసినావా ఏం జరిగిందో? నిన్ను బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడే కట్టడి చేయాల్సి ఉండే, లేక అప్పుడు కట్టడి చేయలే కాబట్టి ఇంకా మొరుగుతున్నావు నువ్వు కాంగ్రెస్ అండ చూసుకొని, ఆ రేవంత్ రెడ్డి అండ చూసుకొని. ఏం మాట్లాడుతున్నారు హౌలే నువ్వు? అయినా నువ్వు ఎమ్మెల్సీ అయినావు గారా? ఎమ్మెల్సీ అయినప్పుడు ఏం చేయాలరా? నీ డ్యూటీ ఏంది? ఎమ్మెల్సీ అయినప్పుడు ప్రజా సమస్యలు, విద్యార్థుల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు ప్రస్తావించాలి శాసనమండలిలో. నువ్వేం చేస్తున్నావురా? రోజు వచ్చి వార్తలు చదువుతున్నావు. వార్తల వల్ల చదివేది జర్నలిస్టులు చదువుతారు. నువ్వేంద్రా, నువ్వు చేసే పని ఏందిరా? పొద్దున్న లేవగానే నీ భాగవతం ఏందిరా రోజు? నువ్వు అయినా జర్నలిస్ట్ వారా? ఓడో తెచ్చిన వార్త నువ్వు చదువుకుంటా, నువ్వేదో పెద్ద సంపాదకీయం, నువ్వే మొత్తం ఆర్టికల్ని తీసుకొచ్చినట్టు, వార్తలు నువ్వే సేకరించినట్టు, ఎవని కష్టాన్ని నువ్వు సొమ్ము చేసుకుంటా, నువ్వు జర్నలిస్టువా? అన్నీ నువ్వే, జర్నలిస్టు నువ్వే, పోలీస్ నువ్వే, లాయర్ నువ్వే, జడ్జి నువ్వే, ఫోర్త్ ఎస్టేట్ నువ్వే, ఇక నువ్వే మేధావి. ఎవ్వని పడితే అన్ని నోటికి వచ్చినట్టు తిడుతీవి. గత 5 సంవత్సరాలకి వెళ్ళి ఎవరిని వదిలిపెట్టినవరా? బీజేపీ వాళ్ళని తిడుతీవి, కాంగ్రెస్ వాళ్ళని తిడుతీవి, బీఆర్ఎస్ వాళ్ళని తిడుతీవి, కేసీఆర్ని నోటికి వచ్చిన కూతలు కూసివి. అసలు మనిషివేనారా నువ్వు? ఆడపిల్లని కవితను కూడా మంచం కంచం అని ఏదో మొన్న మాట్లాడినావు, దాన్ని కూడా సమర్థించుకున్నావు. నిన్ను ఏ చెప్పుతో కొట్టాలరా అసలు? సిగ్గులేనాడా?